మాజీ మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆదేశాల మేరకు పలాస కాశీబుగ్గ పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పలాస-కాశీబుగ్గ మున్సిపాలిటీ రెండవ వార్డు పరిధిలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చంద్రబాబు ఎన్నికల్లో గెలవడం కోసం ప్రజలకు ఎన్నో సాధ్యం కాని మోసపూరితమైన హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చారు. కానీ సీఎం అయిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలకు ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడు అనే విషయం ప్రజలకు గుర్తు తెస్తూ రచ్చబండ కార్యక్రమం ద్వారా తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు శిష్టు గోపి, రెండవ వార్డు కౌన్సిలర్ ప్రతినిధి సీనియర్ నాయకులు Badagala Ballayya, municipal vice chairman Bora Bujji, Y S R C P పట్టణ ఉపాధ్యక్షులు కౌన్సిలర్ గుజ్జా జోగారావు, స్థానిక రెండవ వార్డు నాయకులు కింతల రాము, కింతల శివయ్య, మాస్టర్ లక్ష్మణ్ మార్పు కృష్ణ మరియు స్థానిక రైతులు, వైఎస్ఆర్సీపీ పట్టణ యోజన అధ్యక్షులు పోతనపల్లి హరిప్రసాద్, వైఎస్ఆర్సీపీ పలాస నియోజకవర్గం ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు అంబటి ఆనందరావు, మాజీ A M C chairman P V Satish, Y S R C P municipal కౌన్సిలర్లు సనపల సింహాచలం, బెల్లాల శ్రీనివాసరావు, పిచ్కా అజయ్, కర్రీ మాధవరావు, దున్నా సత్యం, సవరా సోమేశ్వరరావు, పప్పల ప్రసాదరావు, కోఆప్షన్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బిరాటి వల్లభారావు, వైఎస్ఆర్సీపీ పట్టణ కార్యదర్శి రమ్ది రాజారావు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. అవి ఏమైనా ఇస్తున్నారా? అవి ఇవ్వట్లేదు. అలాగే మహిళలకు ఉచిత ఉచితంగా బస్సు ప్రయాణం అన్నారు. ఉచితంగా ఏమైనా బస్సు ప్రయాణం కల్పిస్తున్నారా? అది లేదు. అలాగే పిల్లలకి ప్రతి పిల్లడికి కూడా పదిహేను వందలు పదిహేను వేలు వేస్తామన్నారు సంవత్సరానికి. అవి కొంతమందికి వేశారు, కొంతమందికి వేయట్లేదు. అలాగే ఉచిత గ్యాస్ బండ్లు అన్నారు, సంవత్సరానికి మూడు అన్నారు. అవి ఎవరికి ఇస్తున్నారో ఎవరికి ఇవ్వట్లేదో ఎవరికి అడగాలో కూడా ఈరోజు తెలియని పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు సూపర్ సిక్స్ అనేది ఒక అందమైన ఒక బ్రోచర్ తయారు చేసి అందమైన అబద్ధాలు చెప్పి ప్రజలకు మోసం చేసి గద్దెనెక్కి ఈరోజు ప్రజలకి అవేమీ నెరవేర్చకుండా పూర్తిగా మోసం చేస్తున్నారు. ఆ మోసాన్ని మనం అవేర్నెస్ కల్పించడానికి ఈరోజు ప్రజల్లో, అంటే ప్రజలు ఇవన్నీ కూడా తెలుసుకొని తెలుగుదేశం నాయకులకు అడగాల, అయ్యా ఆ రోజు మాకు మీరు బాండ్ల రూపంలో రాసిచ్చారు, అలాగే బహిరంగ సభల్లో చెప్పారు, ఇంటింటికి ఇచ్చి చెప్పారు, ప్రజలకు ఈ విధంగా హామీలు ఇచ్చి రోజు ఎందుకు ఎగ్గొడుతున్నారు, అవి నెరవేర్చండి అని మనం ప్రజలకు వివరించి తద్వారా ప్రజల ద్వారా అడిగించాలి. అందుకే ఈ కార్యక్రమం పెట్టాం, ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి ఈ ప్రోగ్రాం. ఎందుకు ఇవ్వట్లేదు గవర్నమెంట్? ఈ రోజు మనం ఊరుకున్నాం అనుకో, రేపు ఇంకో నాయకుడు కూడా వస్తాడు, ఇదే విధంగా అందమైన అబద్ధాలు చెప్తాడు, మళ్ళీ ప్రజలకు మోసం చేస్తాడు. దాన్ని మనం తిప్పికొట్టాలంటే ప్రతిసారి మనం ఎవరైతే నాయకులు హామీలు ఇచ్చారో వాళ్ళు కనుక అడిగి వెంటాడితే వాళ్ళు నెరవేరిస్తే నెక్స్ట్ ఇంకో నాయకుడు వచ్చి భయపడతాడు తప్పుడు హామీలు ఇవ్వడానికి. అమ్మా తప్పుడు హామీలు ఇస్తే ప్రజలు ఊరుకోరు, మనకి వెంటాడుతారు అనేది నాయకులకు మనం కనువిప్పు కలిగించాలి. ఆ కార్యక్రమం పేరే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్, జై జగన్.
కాకపోతే తప్పేట్లేదు. ఇప్పుడు ఈ చంద్రబాబు గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి ప్రజలకు చాలా రకాలైన హామీలు ఇచ్చింది. అవి ఏంటంటే అందులో ప్రధానమైంది ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. అవి ఏమైనా మీకు వస్తున్నాయా? ఏటి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అలాగే మహిళలకి ఫ్రీ బస్ ఇస్తామన్నారు. ఎక్కడికైనా వెళ్తే డబ్బులు కడుతున్నారా, ఫ్రీగా వెళ్తున్నారా? డబ్బులే కడుతున్నారు, అదే ఇవ్వట్లేదు. రేషన్ ఇన్నాళ్ళు ఎలా తెచ్చుకునే వాళ్ళు? రేషన్ ఇంటి దగ్గరికి వచ్చేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడ ఇస్తున్నారు ఇప్పుడు మీకు? ఊర్లోనా? అంటే డీలర్ దగ్గరికి వెళ్తున్నారు. అంటే అది కూడా తీస్తారు, రేషన్ బండి తీస్తారు. ఇన్నాళ్ళు మీకు ఏమైనా సర్టిఫికెట్లు కావాలంటే వాలంటీర్ వచ్చి చేసేవారు. ఇప్పుడు అలాంటిది ఏమైనా ఉందా? లేదు, వాలంటీర్ వ్యవస్థ తీసేశారు. అలాగే రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం ఇస్తామన్నారు. అవి ఏమైనా వస్తున్నాయా రైతులకి? ఏమి ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదు కదా చంద్రబాబు. చెప్పండి, ఇస్తే ఇస్తే లేకపోతే లేదని. ఏటి ఇవ్వట్లేదు. ఇలాగా చాలా రకాలైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలకి ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో చదువుకున్న యువతి యువకులు ఉంటే వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తామన్నారు. లేని ఎడల నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఒక్క నిరుద్యోగికి కూడా ఈరోజు ఉద్యోగం కల్పించలేదు, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేదు. ఇలాంటి మోసాలు చేస్తున్న ప్రభుత్వానికి మీరు అందరూ కూడా అడగాల. రేపు ఎవరైనా తెలుగుదేశం నాయకులు వస్తే ఏం బాబు ఆ రోజు అందమైన అబద్ధాలు చెప్పారు, ఈ వారు ఈ రోజు అవి నెరవేర్చకుండా మాకు ఎందుకు మోసం చేస్తున్నారు, అవన్నీ కల్పించి మా ఇంటి దగ్గరికి రండి అని మీరు అడగాల. అవి చెప్పడానికే మీ దగ్గరికి ఈ రోజు వచ్చాం. ఆ విషయం గుర్తు చేయడానికే. చంద్రబాబు అనే మోసం అది. అప్పుడు ప్రభుత్వంలో మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వచ్చిందా? జగన్ గవర్నమెంట్ లో వచ్చింది. మరి ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు? ఆ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా? ఆ గవర్నమెంటే బాగుంది.
అది అలా చెప్పాలి.
అది జై జగన్.
జై జగన్. జై.
జై జగన్. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం. జై జగన్. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్.